శ్రీమతి సత్యవతి రాథోడ్ గారు 1,40,00,000 గతంలో మేము శాంక్షన్ చేయించినాం. 3 సంవత్సరాల క్రితం పని అయిపోయిందండి. అంటే మరి 3 సంవత్సరాల క్రితం పని అయిపోతే పోయిన సంవత్సరం క్రితం పని ఎట్లా చేస్తారు అధికారులు? కాంట్రాక్టర్ పని చేస్తారు, మరి దాని మీద డబల్ వేస్తారా? వాళ్ళు పట్టించుకోలేదు. అది అగ్రిమెంట్ అయిందే 23 అక్టోబర్లో ఒకటో ఐటీడీఏ వర్క్ 8వ తారీఖు అయింది అక్టోబర్ 23లో, 23వ తారీఖు అక్టోబర్లను 23లో పిఆర్ వర్క్ అగ్రిమెంట్ అయింది. చేసింది వాళ్ళు. అది ల్యాబ్స్ అయితే కూడా పిఆర్ ల్యాబ్స్ అయితే కూడా మళ్ళీ రెన్యువల్ చేసి ఇప్పుడు కూడా ల్యాబ్స్ అయింది. అది మెటల్ వేసినాక ల్యాబ్స్ అయింది. ఎమ్మెల్యే గారు లెటర్ కూడా పెట్టిండు, స్వయాన కలెక్టర్ గారితో మాట్లాడి సీఎం ఆఫీస్ లెటర్ కూడా పెట్టి దాన్ని ఫాలో అప్ చేస్తూనే ఉన్నాం. అది కాంట్రాక్టర్లకు తెలుసు, అధికారులకు తెలుసు. అయినా కూడా వాళ్ళకు నేనున్నా, మీరేం పర్వాలేదు భరోసా ఇచ్చి మీరు భక్తులకు ఎలాంటి ఇబ్బంది జరగద్దు, మీరు దగ్గరుండి చేయాలనేది మమ్మల్ని పురమాయించుకుంటూ వాళ్ళందరం అందరం కలిసి మెటల్ వేయడం జరిగింది. అది ఈ సంవత్సరం వర్షాభావ పరిస్థితుల వల్ల మీ అందరికీ తెలుసు, వర్షాలు ఈసారి బాగా ఉన్నాయి. మొన్నటికి మొన్న కూడా ఎంత వర్షం వచ్చిందో, ఎలాంటి వర్షం వచ్చిందో అందరికీ తెలుసు. అంత మెటల్ తేలితే కూడా మళ్ళా డస్ట్ పోయించి ఆ కాంట్రాక్టర్ని కొంచెం మేము రేపు ఏమన్నా కానీ మన ప్రజల సౌకర్యార్థం మీరు అట్లా అనుకోవద్దు అని చెప్పి అందరం కలిసి డస్ట్ పోయించుకుంటూ మళ్ళీ రోలింగ్ చేసుకొని ఆ పిచ్చి చెట్లు కానీ, పిచ్చి మొక్కలు కానీ, గుట్ట దగ్గర కానీ, వెంకటేశ్వర స్వామి మెట్ల దగ్గర కానీ, లక్ష్మీనరసింహ స్వామి మెట్ల దగ్గర కానీ సీసీ వేసుకుంటూ మొత్తం జాతర ఏర్పాట్లు బ్రహ్మాండంగా జరిగింది. అందరూ భక్తులందరూ సంతోషపడతారు. అది జీర్ణించుకోలేని సత్యవతి రాథోడ్ గారు ఏం మాట్లాడినా పాలుపోక 3 సంవత్సరాల క్రితం అయింది, అది ఏం పట్టించుకుంటా లేదు, అసలు వీళ్ళకి చేత కాదు, చేత కాదు మాకు కాదు తల్లి, మీకు. మీరిద్దరు ఒక నియోజకవర్గంలో ఈ మండలం నుంచే మీరు మంత్రిగా పరిపాలించిన 5 సంవత్సరాలు ఏం చేసిందో మీ విద్యలకు తెలుసు. లేకుంటే మీ ఇంటి రోడ్లు వేసిండ్రా, మీ ఇంటి రోడ్లు వేసిండ్రా, మీ ఇంత ఉమ్మడి గ్రామ పంచాయతీకి వేసిన పోలంపల్లి తండ కానీ, బందకొమ్మ తండలు కానీ, రాజోల మీదకి వచ్చేది కానీ, నల్లెల మీద, ఇవన్నీ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన సందర్భాలు వేసిన రోడ్లే తప్ప మీరు ఎక్కడ కనీసం రెన్యువల్స్, కొత్త రోడ్లు కాదు, మీరు రెన్యువల్సే చేయించలేదు. మేము వేయించిన రోడ్లు అంటారు, ఎక్కడ వేయించినాం మీరు? మైబాద్లో వేయించిందట, ఎక్కడో డోర్నకల్ నియోజకవర్గంలో వేయించిందట, ఎక్కడ వేయించారు? ఒక ఇల్లైనా కట్టించారా? డబుల్ బెడ్రూమ్ అని ఇల్లు ఇచ్చి మీకు మీరు పంచాయతీ పెట్టుకొని ఇప్పటికి ఇంకేది కాలేదు. ఒక దగ్గర శంకుస్థాపన, ఒక దగ్గర ప్రారంభోత్సవాలు, ఒక దగ్గర కాలేదు. ఆయన కొరివిలో పెద్ద పంచాయతీ చెర్ల ఇచ్చి పుట్టలు పాములు పెరిగి వాళ్ళు ఉంటందుకు ఆమోదయోగ్యంగా లేదు. మీకు అవగాహన మీద, అభివృద్ధి మీద మీకేం పట్టుందో అది మీ విజ్ఞతగా తెలుసుకోవాలి మీ ముఖ్యమంత్రి గారు కానీ. అందుకనే కదా బండకేసి బాధింది డోర్నకల్ నియోజకవర్గ ప్రజలు 53,000 మెజార్టీ ఇచ్చింది ఎందుకు? ఎప్పుడన్నా గతంలో విన్నామా? ఇంతవరకు ఎప్పుడన్నా ఆ మెజార్టీని మనం విన్నామా, చూసినామా? ప్రజలంత అమాయకులేం కాదు. ప్రజలంత తక్కువ చూపు చూసి చిన్న చూపుగా మాట్లాడటం మీ అవివేకం. ఎప్పుడు ఇదే మీకు ఆనవాయితీ.
రామచంద్ర నాయక్ గారు ఏం చేయలేదు, రామచంద్ర నాయక్ గారికి అవగాహన లేదు, అవగాహన లేనిదే ఇవన్నీ పనులు చేస్తాడా? రేవంత్ రెడ్డి గారికి అవగాహన లేనిదే గత 10 సంవత్సరాల నుంచి మీరు ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. ఇప్పుడు అర్హులందరికీ రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. అర్హులందరికీ సన్న బియ్యం ఇస్తాను.
నిన్న స్థానికంగా భక్తులకు ఎమ్మెల్యే అందుబాటులో లేరని చెప్పేసి అన్నారు. ఎందుకు అందుబాటులో లేరు?
స్థానికంగా అందుబాటులో కాదు, అక్కడ వారికి ఉన్న ప్రభుత్వ విప్ కాబట్టి డిప్యూటీ స్పీకర్ దానికి ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి అందుబాటులో ఉంటందుకు అటు ఇటుగా అయింది తప్ప ఆయనకేదో దురుద్దేశంతో అనివార్య కారణాల వల్ల రాకపోవడం తప్ప అక్కడ ఉండి కూడా ఆయన ఇక్కడ పురమాయించుకుంటూ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అధికారులతో కానీ, కలెక్టర్ గారితో కానీ, ఎస్పీ గారితో కానీ, డిఎస్పీ గారితో కానీ ఇక్కడ కింది స్థాయి అధికారులను అందరినీ పురమాయించి బ్రహ్మాండంగా సక్సెస్ అయితే ముఖ్య మన ఎమ్మెల్యే గారు అందుబాటులో లేడు. ఎమ్మెల్యే గారికి ఎలాంటి ఉద్దేశం లేదు. ఎమ్మెల్యే గారికి ఆ ఉద్దేశం ఉంటే అంత మంచి రోడ్లు ఎందుకు వేయిస్తుంటాడు, అంత మంచి సౌకర్యాలు ఎందుకు ఏర్పాటు చేస్తాడు? ఎక్కడ ఎలాంటిదన్నా మీ అందరికీ.